Praise Lord, good morning. యేసుని స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. దేవుడిచ్చిన మరొక రోజును బట్టి దేవుని స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తున్నా. ప్రియులారా గమనించ, యెషయా గ్రంథం 60వ అధ్యాయము 22వ వచనం, వారిలో ఒంటరైన వాడు 1000 మంది అగును, ఎన్నిక లేని వాడు బలమైన జనముగా అగును. యేసే నామానికి మహిమ కలుగును గాక. ప్రియులారా గమనించాలి, ఒంటరితనము అనేది చాలా భయంకరమైంది. చాలాసార్లు మన జీవితంలో చాలామంది ఉన్నారు, పర్వాలేదు అనుకుంటాం, కానీ చివరికి మన ఒంటరి వాళ్ళమే. ఈ లోకంలో అనేక సార్లు మన జీవితంలో అనిపిస్తుంది, నేను ఒంటరిదాన్ని, ఎవరో నా గురించి పట్టించుకుంటలేదు, నా సమస్య ఎవరో కూడా ఆలోచించట్లేదు, నా రోగం గురించి కానీ, నా ఆర్థిక ఇబ్బంది గురించి కానీ, నా ఇంట్లో సమస్యల గురించి కానీ, నా అవసరాల గురించి ఎవ్వరూ ఆలోచించట్లేదు. ఏంటి నా పరిస్థితి, నేను ఒంటరిదాన్ని అయిపోయాను, ఒంటరిని అయిపోయాను. ఒక నిరాశతో ఉంటే దేవుడు వాక్యం ఉంది, నిన్ను 1000 మందిగా మార్చి దేవుడు ఉన్నాడు. వారిలో ఒంటరితనం అనేది ఒకవేళ నిన్ను కృంగదీస్తుంటే ఒక మాట జ్ఞాపకం చేసుకో, ప్రభు నీతో ఉన్నాడు. You are not alone in this world, Jesus always with you, remember it. ప్రభు నీతో ఎప్పుడూ ఉంటాడు. ఆయన కొన్నిసార్లు అనిపిస్తుంటుంది, ఎందుకు వచ్చిన బతుకు నాకు, ఎందుకు వచ్చిన జీవితం, నేను ఒంటరిదాన్ని అయిపోయాను, ఒంటరిని అయిపోయాను, ఇక నా జీవితం ఇంతేనా నువ్వు నిరాశతో ఉన్నావా? దావీదు ఒక్కడే శ్రమలో ఇబ్బందులు ఎదుర్కొన్నాడు, శ్రమలో ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. దావీదు ఒక్కడే శత్రు సమూహాన్ని ఎదుర్కొన్నాడు, సొంతోళ్ళని ఎదుర్కొన్నాడు, అపనిందలు ఎదుర్కొన్నాడు, మోసాలు ఎదుర్కొన్నాడు. ఒక్కడే. గమనించాలి ప్రియులారా, మోషే ఒక్కడే ఎడారిలో దేవుడు మాట్లాడుతుంటాడు, మోషేని నేను ఎన్నుకున్నాను, నేను ఎందుకయ్యా అన్నాడు ఆయన. నోటి మాంద్యం కలిగిన వాడిని, పనికి మాలినవాడిని అనుకున్నాడు. దేవుడు అన్నాడు, కాదు నువ్వు కావాలి. మోషే ఒంటరి. అద్భుతాలు మోషే ద్వారా దేవుడు చేశాడు, నీ ద్వారా అద్భుతాలు చేస్తాడు. నువ్వు ఒంటరిదాన్ని ఒంటరిని కంగారు పడిపోదు, దిగులు పడొద్దు. నాకు ఎవరు స్నేహితులు లేరు, నన్ను బలపరిచేవారు లేరు, నన్ను ఆదరించేవాళ్ళు లేరు, నాతో సహవాసం చేసేవాళ్ళు లేరు, నా గురించి అడిగేవాళ్ళు లేరు, నా గురించి పట్టించుకుని లేరు అనుకుంటే ఉదయకాలం యేసు స్వరం ద్వారా దేవుడు అంటున్నాడు, నేను నీతో ఉన్నాను, I'm always with you. కంగారు పడొద్దు, దిగులు పడొద్దు, నువ్వు ఒంటరిదాన్ని కానే కాదు, ఒంటరివాడివి కానే కాదు. కాబట్టి మోషే ఒంటరోడే. ఎడారిలో నిలబడినప్పుడు దేవుడు అంటున్నాడు, మోషే ఇశ్రాయేలు లాగు. ఆ ఒంటరోడే అనేక లక్షల ఇశ్రాయేల్కి నాయకుడు అయిపోయాడు. నిన్ను కూడా ఒకరోజు అలా చేస్తాడు దేవుడు. దేవుడు ఎప్పుడు విడిచిపెట్టడు. హాగరు అడవిలో ఏడుస్తూ అనుకుంటుంది, నేను ఒంటరిదాన్ని అయిపోయాను, నా వాళ్ళు నన్ను వదిలేశారు, నా భర్త వదిలేశాడు, నా పరిస్థితి ఏనమైపోయింది ఏంటని ఏడుస్తుంది. ఏడుస్తున్నప్పుడు దేవుడు అంటాడు, హాగరు నీకేమొచ్చింది, నువ్వు ఒంటరిదానివి కాదు, నీకేమొచ్చింది, నేను లేనా అని అడిగాడు దేవుడు. ప్రియులారా గమనించాలి, అనేక సార్లు మనకు అనిపిస్తుంటుంది, ఏంటి నా జీవితం, ఏంటి నా బ్రతుకు, ఇంతేనా? సొంతోళ్ళు నమ్మాను, వాళ్ళు మోసం చేశారు, ఇంట్లో వాళ్ళు నమ్మాను, వాళ్ళు మోసం చేశారు, బయట వాళ్ళు నమ్మాను, వాళ్ళు మోసం చేశారు, చాలా ద్రోహం చేశారు, నాకు అన్యాయం చేశారు, ఇక నా బ్రతికి ఇంతేనా నువ్వు అనుకోవద్దు. అన్యాయం చేయలేని దేవుడు ఉన్నాడు, ప్రేమించే దేవుడు ఉన్నాడు, ఆయన ఎప్పుడు నిన్ను విడిచిపెట్టడు. కాబట్టి ఉదయకాలం ఒంటరిదాన్ని ఒంటరివాడిని మానేసి ప్రభు నాతో ఉన్నాడని మాత్రం నువ్వు మాట్లాడు.
ఖచ్చితంగా ఆయన సహాయం చేస్తాడు. గమనించాలి ప్రియులారా, ఒంటరిగా ఉన్న దేవుడు ఎప్పుడు విడిచిపెట్టడు. యోసేపు ఒంటరోడు అయిపోయాడు, సొంతోళ్లే వదిలేశారు, ఆయన దేవుడు విడిచిపెట్టలే. దావీదు ఒంటరోడు అయిపోయాడు, దిక్కులేని స్థితిలో అడవుల్లో, ఎడారిలో, గుహాల్లో దాక్కుంటూ అయ్యో అయ్యో అని ఏడ్చాడు. దేవుడు అన్నాడు, నేనున్నాను దావీదు అన్నాడు. గమనించాలి, మోషే ఒంటరోడే, నాకెందుకు ఇంత బాధ్యత అప్పచెప్పావు, నేనేం చేయగలను అని అడిగాడు. దేవుడు అన్నాడు, నువ్వు కంగారు పడకు, నేను నీతో ఉన్నాను. మోషే, నువ్వు మాట్లాడితే నేను మాట్లాడతాను, నువ్వు ప్రార్థన చేస్తే నేను వింటాను అన్నాడు. పిల్లరా, మనం ఒంటరి వాళ్ళమే అయితే ఒకటి జ్ఞాపకం చేసుకుని ప్రభు మనతో ఉన్నాడు. మత్తయి సువార్త 28:19 అంటే, యుగ సమాప్తి పర్యంతము సదాకాలం నేను మీతో ఉంటాను శిష్యులకు వాగ్దానం చేశాడు ఆయన. యుగ సమాప్తి పర్యంతము సదాకాలం నీ మీద వెళ్తూ ఆయన ఒక చెప్పిన మాట ఏంటో తెలుసా? చివరిలో ఆయన ఒక మాట వదిలాడు, ఏంటంటే యుగ సమాప్తి పర్యంతము నీతో ఉన్నా. కృంగిపోతున్నావా? అయ్యో నా పరిస్థితి ఎవరు పట్టించుకుంటున్నారు అనుకుంటున్నావా? నా గురించి ఎవరు ఆలోచించట్లు అనుకున్నావా? వద్దొద్దు, నీ గురించి ఆలోచించి ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. నిన్ను ఆదుకునేవాడు ఒక ఆయన ఉన్నాడు, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. నిన్ను ఆదరించేవాడు, నీ కన్నీరు తుడిచేవాడు ఒక ఆయన ఉన్నాడు, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. కాబట్టి ఎవరున్నారు అని అనుకునే బదులు ప్రభు ఉన్నాడు అని నువ్వు అనుకో, అంతే. ఎవరి గురించి ఆలోచించొద్దు. ఎవరున్నారు అనుకునే బదులు నాకు ప్రభు ఉన్నాడు అనుకో. ఆ ఒంటరితనం ఒకళ్ళు నేను కృంగదీస్తే, ఒంటరితనం నిన్ను బాధ పెడుతుంటే ఒక్క ప్రార్థన చేయ, ప్రభు నువ్వు నాతో ఉన్నావు కదా, నన్ను ఆదరించడానికి ఉన్నావు కదా, నన్ను బలపరచడానికి ఉన్నావు కదా ప్రభు అని కన్నీటితో ప్రభుని అడుగు. ప్రభుని దగ్గరికి వచ్చి భుజం తట్టి, అవును నేనున్నానని మాట్లాడతాడు ఆయన. నేనున్నాను, కృంగిపోవద్దని చెప్తాడు ఆయన. నీ పక్షంగా ఉన్నానంటాడు ఆయన. కాబట్టి ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి దేవుని బిడ్డ, గుడ్డోడికి చూపించినప్పుడు ఊరోళ్ళందరూ వెలేసేసారు, బయటికి గంటేశారు. ఒంటరోడు అయిపోయాడు, ఊరవతలు వెలేసి పడేశారు అంతే. చూపు ఎందుకు వచ్చిందని కొంతమంది, ఎందుకు బాగుపడ్డాను కొంతమంది, అందరూ కలిసి వెలేసేశారు. అయితే వెలేసినప్పుడు ఊరవతల మళ్ళా ఆయన వచ్చాడు, మళ్ళా ఆయనతో మాట్లాడాడు. అతను నేనే నీకు చూపించింది నేనే అని మాట్లాడాడు. పిల్లలు ఎంతమంది వెలివేసినా, ఎంతమంది నీతో మాట్లాడకపోయినా, ఎంతమంది నీ గురించి పట్టించుకోకపోయినా, ఎంతమంది నీకు వ్యతిరేకంగా మాట్లాడినా గుర్తుంచుకో, నువ్వు ఒంటరిదానివి కాదు, ఒంటరివాడి కాదు, ప్రభు నీతో ఉన్నాడు. ఈ మాట విశ్వాసంతో నమ్ము. ప్రభు నీ పక్షం కార్యం చేస్తాడు, అద్భుతాలు చేస్తాడు. ఆయన నీతో ఉంటే చాలండి. లోకమంతా నీ వెనకాలండి ప్రభు లేకపోతే ఏం లాభం? లోకమంతా నీతో ఉన్నారు, ప్రభు లేకపోతే ఏం లాభం? ప్రభు ఒక్కడుంటే చాలు, ఎవరు లేకపోయినా పర్లేదు, ఎవరున్నా లేకపోయినా పర్లేదు. కాబట్టి అటువంటి గొప్ప విశ్వాసంతో పరిశుద్ధాత్మ దేవుడిని నడిపించును గాక. ఆమేన్. గాడ్ బ్లెస్ you. మీ సహోదరుడు పాస్టర్ ramesh kumar, Rajahmundry, 9849864904. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక.